GTV Telangana news కి స్వాగతం. గ్రామాల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఆ పార్టీ ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఆత్రం సుగుణక్క అన్నారు. బుధవారం ఆదిలాబాద్ జిల్లా నార్నూరు మండలంలోని విస్తృతంగా పర్యటించారు. మాలేపూర్ గ్రామ పంచాయతీ చిత్తగూడ గ్రామంలో ప్రజలతో సమావేశమై గ్రామంలో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామానికి వెళ్లే రహదారిలో వాగుపై ఉన్న వంతెన గత 4 ఏళ్ల క్రితం వరదలతోటి కొట్టుకుపోవడంతో సరైన రహదారి లేక కాలినడకన కూడా వెళ్లలేని పరిస్థితి ఉందని గ్రామస్తులు విన్నవించారు. స్పందించిన సుగుణక్క గ్రామంలో అంగన్వాడీ కేంద్రంతో పాటుగా అంతర్గత రహదారులు హామీ ఇచ్చారు. ఇక గ్రామస్తులకు ప్రధాన సమస్యగా మారినటువంటి వాగుపై వంతెనను త్వరితగతిన పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. అనంతరం బాబేజారి పంచాయతీ చిత్తగూడ సమీపంలో ఇటీవల కురిసినటువంటి వర్షాలకు కొట్టుకుపోయిన వంతెనను పరిశీలించారు. నూతన వంతెన నిర్మాణానికి ఎస్టిమేట్ తయారు చేయాలని సంబంధిత అధికారులకు ఫోన్ ద్వారా సూచించారు. బాబేఝారి గ్రామంలోని వినాయకుడికి పూజలు చేసి గ్రామస్తులతోటి సమావేశమయ్యారు. ప్రధాన రహదారితో పాటుగా వంతెన నిర్మాణం కోసం ఇన్ఛార్జి మంత్రి సీతక్క దృష్టికి తీసుకుని వెళ్లి నిధులు మంజూరు చేపిస్తారని తెలిపారు. సుంగాపూర్ గ్రామంలోని పర్యటించి గ్రామస్తుల సమస్యలను తెలుసుకున్నారు. గ్రామంలో మిషన్ భగీరథ పథకం పనిచేయక త్రాగునీటి సమస్య ఉందని గ్రామస్తులు తెలపగా వెంటనే సమస్య పరిష్కారం అయ్యేలా చూస్తారని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా సుగుణక్క మాట్లాడుతూ గత బారాస 10 ఏళ్ల పాలనలోని గ్రామాల్లో సమస్యలు రాజ్యమేలాయని, తమ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలోని అధికారంలోకి రాగానే ప్రజాపాలన కొనసాగిస్తున్నామని తెలిపారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పంట నష్టపోయిన రైతులు ఎలాంటి ఇబ్బందులకు గురికావద్దని త్వరలోనే నష్టపరిహారం అందిస్తామని తెలిపారు. 2 లక్షల రుణమాఫీ అందరికీ అందుతుందని, సాంకేతిక సమస్యల వల్ల కొంతమంది రైతులకు రుణమాఫీ అందకపోయినా త్వరలోనే అందరికీ అందేలా చూస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు లోఖండ్ దేవరావు, షేక్ హైమద్, మాలేపూర్ మాజీ సర్పంచ్ పవార్ ఇందల్, ఉప సర్పంచ్ మెట్టే బాబురావు, బాబేఝరి మాజీ సర్పంచ్లు మెస్రం దిగంబర్, మర్సకోల నాందేవ్, సుగంగపూర్ మాజీ సర్పంచ్ ప్రేమ్ సింగ్, ఉమేష్, గజానన్, శ్రావణ్, శేషారావు తదితరులు పాల్గొన్నారు.
నీళ్ళు రాలే. ఇది అటు వైట్ ఉంది కదా మొత్తం. ఇప్పుడు డౌనల్లో ఉన్నాయి కదా బిల్డింగ్లన్నీ. నీళ్ళు ఇది కూడా ఇట్లా కూలకట్టు ఉంది. అంగన్వాడీ బిల్డింగ్ కూడా కట్టిద్దాం. మీ పిల్లలందరినీ చక్కగా బడికి పంపించండి. ఇక ఇన్ని రోజులు అంటే వేరుండే, ఇప్పుడు మాత్రం అవి 2 కోట్లతోటి అది కూడా శాంక్షన్ అయింది. మీకు దారి కూడా ఉంటుంది ఇప్పుడు.